Guys, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం డిఎస్సిలో కీలక మార్పులు అని ఒక న్యూస్ ఆర్టికల్ అయితే చూస్తున్నాం, దాని గురించి తెలుసుకుందాం. డిగ్రీలో ముప్పై ఐదు శాతం ఉన్నవారు అర్హులే అనుంది. సమయం చాలదంటూ అభ్యర్థుల ఆవేదన, మరో టెట్ పెట్టాలని తాజా బీఈడీల మొర. డిఎస్సిలో కీలక మార్పులు, ఉపాధ్యాయ నిరుద్యోగుల నుంచి నిరసనలు వెల్లువెత్తడంతో ఎట్టకేలకు ప్రభుత్వం డిఎస్సి దరఖాస్తు ప్రక్రియలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన మార్పులను ఏపీ డిఎస్సి వెబ్సైట్లో పాఠశాల విద్యాశాఖ పొందుపరిచింది. ప్రధానంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు టెన్త్, ఇంటర్ మార్కుల పర్సెంటేజ్ విధానంలో మార్పు చేశారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో జనరల్ అభ్యర్థులకు యాభై శాతం, రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు నలభై ఐదు శాతం మార్కులు తప్పనిసరి చేశారు. ఎస్జిటి పోస్టులో ఇంటర్ జనరల్ అభ్యర్థులకు యాభై శాతం, రిజర్వ్డ్ వారికి నలభై ఐదు శాతంగా పరిగణించారు. డిఎస్సి కంప్యూటర్ సైన్స్ను ఒక సబ్జెక్టుగా డిగ్రీ పూర్తి చేసిన వారికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అర్హత కల్పించారు. వెబ్సైట్లో కంప్యూటర్ సైన్స్ ఆప్షన్ లేకపోవడంతో ఓపెన్ స్కూల్లో పదో తరగతి, ఇంటర్ పూర్తి చేసిన వారికి ఆప్షన్లు లేకపోవడంతో ఆందోళన చెందారు. అరబిక్ లాంగ్వేజ్ ఆప్షన్స్ను ఇంటర్ డిగ్రీ కోర్సులకు ఎంపిక చేసుకునేలా మార్పులు చేశారు. ఆయా సమస్యలపై నిరుద్యోగ ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఆందోళన దిగడంతో ఈ మార్పులు అనివార్యమయ్యాయి. ప్రస్తుతం ఆయా పోస్టులకు డిగ్రీలో ముప్పై ఐదు శాతం మార్కులు ఉన్నప్పటికీ దరఖాస్తు ప్ర ప్రక్రియ కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ఇటీవల నో నోటిఫికేషన్ విడుదల చేశారు. సో ఇవి కీలక మార్పులు అనేటివి జరిగినాయి. Thank you friends. Video నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.